కథాస్రవంతి.
సహనాసహనం కథ రచన శ్రీ ఉమామహేష్ ఆచాళ్ళ, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. జ్వరం వేడిని పారాసెటమాల్తో చల్లార్చినట్టు బయట కాస్తున్న ఎండను తెలియనివ్వకుండా ఉంచటానికి ఏసీ చేసే విశ్వ ప్రయత్నం శబ్దరూపంలో తెలుస్తోంది. సహనంతో స్వేచ్ఛను సాధించుకున్న చరిత్ర మనది. సహనం ఉంటే వేరే కవచం అక్కర్లేదంటారు భర్తృహరి. అది మన ఇన్సూరెన్స్ బిజినెస్కి బాగా వర్తిస్తుంది. మరణం అనేది ఒకటి ఉంటుందన్న విషయాన్ని నమ్మడానికే కాదు, వినడానికి కూడా ఇష్టపడని మనిషి చేత అతని కుటుంబానికి కవచంలా పనికొచ్చే ఇన్సూరెన్స్ కట్టించాలంటే మనకి ఎంతో ఓర్పు, సహనం అవసరం. విసుక్కుంటారు, ఫోన్ ఎత్తరు, ఎత్తితే కట్ చేస్తారు, నెంబర్ బ్లాక్ చేస్తారు, ఇంట్లో ఉండి లేరని చెప్పిస్తారు. ఇవన్నీ తట్టుకుని ఒక కస్టమర్ దగ్గర పాలసీ కట్టించాలంటే మనకి ఎంత సహనం కావాలి? తిరగాలి, అడగాలి. ఇదే మన బిజినెస్ మోడల్. పెదవులపై చెరగని చిరునవ్వు, సముద్రమంత సహనం ఆమె సొంతం. కాంపాషనేట్ అపాయింట్మెంట్ అయినా సరే బిజినెస్ స్కూల్ నుంచి నేరుగా వచ్చిన క్యాండిడేట్స్కి ధీటుగా బిజినెస్ చేసి ఈ ఏటి బెస్ట్ ఎంప్లాయీస్లో ఒకరిగా నిలిచిన మన బీడీఏ అమృతవల్లి గారికి నా హృదయపూర్వక అభినందనలు. కాన్ఫరెన్స్ హాల్లో private insurance company regional manager speech అనర్గళంగా సాగుతోంది. కళ్ల నిండా నీళ్లతో, ఒళ్ళో 4 ఏళ్ల కూతురుతో తృప్తిగా వింటోంది అమృతవల్లి. హాల్లో చివరి వరుసలో రామారావు కూర్చున్నాడు. తన 10 ఏళ్ల సర్వీసులో అతనెప్పుడూ ఇలాంటి ఘనత సాధించలేదు. 2 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలు అతనికి ఇప్పటికీ స్పష్టంగా గుర్తుకొస్తున్నాయి. సార్ నమస్తే సార్, నిన్న ఫోన్ చేస్తే ఈరోజు రమ్మన్నారు సార్ అన్నాడు వినయంగా రామారావు. అరే నేరుగా వచ్చేసావా, ఫోన్ చేసి రావాల్సింది కదా, తెలివైన వాడివే అంటూ అయిష్టంగానే సూట్ కేసులోంచి చెక్ బుక్ బయటికి తీశాడు కస్టమర్. సార్ 10 lakh policy చేద్దాం సార్ అన్నాడు రామారావు ఆశగా అప్లికేషన్ నింపుతూ. లేదయ్యా, యాన్యువల్ ప్రీమియం 10,000 కంటే ఎక్కువ కట్టలేను అంటూ చెక్కు రాసి అందివ్వబోతూ, ఏంటయ్యా మొహం మీద ఘాట్లు అడిగాడు అనుమానంగా. అప్పటి వరకు టార్గెట్కి చేరువవుతున్న సంతోషం కాస్త ఆవిరైపోయింది రామారావుకి. అదే సార్, అది నిన్న ఆదివారం పిక్నిక్ వెళ్ళాం సార్, అక్కడ తేనెటీగలు కుట్టాయి అన్నాడు తలదించుకుంటూ. ఇవి తేనెటీగలు కుట్టినట్టుగా లేవు, ఎవరో గోళ్లతో బలంగా రక్కినట్టున్నాయి అన్నాడతను నవ్వుతూ.
మీరు షార్ప్ సార్, మా పాప సార్ మీద పడి రక్కేస్తుంది అంటూ గబగబా అప్లికేషన్ మీద సైన్ తీసుకుని చెక్ అందుకుని ఉంటాను సార్, thank you sir అంటూ లేచి బయటకు వచ్చేశాడు రామారావు. సుర్రుమంటూ ఎండ మొహం మీద గోరుఘాట్లను మరింత మండిస్తోంది. బండి స్టార్ట్ చేస్తూ కర్చీఫ్ తీసి కళ్ళు తుడుచుకుని హెల్మెట్ పెట్టుకుని నెక్స్ట్ కస్టమర్ దగ్గరికి బయలుదేరాడు. లంచ్ టైంలో ఫోన్ తీసి చూస్తే అమృత నుంచి 30 మిస్డ్ కాల్స్. ఎత్తితే ఏం జరుగుతుందో తెలుసు. వద్దన్నా రాత్రి గొడవ గుర్తొస్తూనే ఉంది. అంతలో బాస్ నుంచి కబురొచ్చింది. ఆయన ఛాంబర్లోకి వెళ్ళాక, ఆ రావయ్యా, నీకే ఫోన్, నీ వైఫ్ అంటూ ల్యాండ్లైన్ రిసీవర్ అందించాడు. ఫోన్ అందుకుని హలో అన్నాడు నెమ్మదిగా. ఏ, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తవు? రాత్రి గొడవాడి పొద్దున్నే నీ మానాన్ని టిప్ టాపుగా తయారై ఆఫీస్కి వెళ్ళిపోతే ఇక్కడ నేను బతికున్నానో చచ్చానో పట్టించుకోవా? నాకు గుండెల్లో నొప్పిగా ఉంది, నువ్వు పావు గంటలో ఇంటికి రాకపోయావో నా శవాన్ని చూస్తావు అంటూ అవతల ఫోన్ పెట్టేయడంతో రామారావు ఫోన్ పెట్టేసి బాస్తో, సార్ కొంచెం పనుంది, ఈరోజు ఎర్లీగా వెళ్ళాలి అన్నాడు. ఏంటోయ్ ఎప్పుడూ లేనిది తొందరగా వెళ్తున్నావు, ఏదైనా స్పెషలా? ఓకే ఎంజాయ్, కాల్స్ ఏమైనా ఉంటే రేపు ఉదయం అటెండ్ అవ్వు, పేమెంట్స్ ఏమైనా ఉంటే చెప్పు, వేరే వాళ్ళని పంపిస్తా అన్నాడు నవ్వుతూ. ఉసూరుమంటూ బయటకొచ్చి చాలాసేపు ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చాడు రామారావు. ఎవరికో ఫోన్ చేసి సాయంత్రం డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాడు. చెప్పండి అన్నాడు డాక్టర్ రామారావు కేసు చూస్తూ. సార్, నాకు పెళ్ళి 5 ఏళ్లయింది. మొదట్లో బానే ఉంది. రాను రాను తను వింతగా ప్రవర్తిస్తోంది. అంతలోనే మూడు మారిపోవటం, ప్రతి చిన్న విషయానికి విసుక్కోవటం, ఎవరూ నచ్చకపోవటం, నాతో సహా ఇరుగు పొరుగు అందరితో గొడవలు, విపరీతమైన కోపం, అసహనం, చిన్న విషయాలకి కూడా పెద్ద యాగీ చేయటం, చేతిలో ఏదుంటే అది విసిరేయటం, ఏ విషయంలోనూ స్థిరమైన అభిప్రాయం లేకపోవడం, తనకేం కావాలో తెలియకపోవడం, అందరూ తనని మోసం చేస్తున్నారనే అభిప్రాయం. అమృతవల్లి పేరు బాగుందని నేనే వెంటపడి మరీ పెళ్లి చేసుకున్నాను. కొద్దికాలం బాగానే గడిచినా తర్వాత నెమ్మదిగా తెలిసింది తనది ఒక విపరీతమైన ధోరణని. తనకున్న ఓ హెల్త్ ప్రాబ్లం వల్ల చిన్నప్పటి నుంచి బాగా గారాబం చేశారు. ఎందుకో ఆమెకి ఈ భూమి మీద ఎవ్వరూ నచ్చరు అంటూ గట్టిగా నిట్టూర్చి మళ్లీ చెప్పడం మొదలుపెట్టాడు రామారావు.
ఒకసారైతే మా ఇంట్లో మా అమ్మ ముందు నన్ను విపరీతంగా తిట్టింది. తప్పు ఒప్పుకుని తన కాళ్ళు పట్టుకోకపోతే ఉరి వేసుకుంటానని బెదిరించింది. ఆమె ధోరణి చూసి మా అమ్మ భయపడి ఊర్లోనే ఉంటోంది. నెలకి లెక్కగట్టి ఇంత అని పంపాలి. అంతకుమించి ఒక్క రూపాయి ఇచ్చిన గొడవే. 24 గంటలు తన కనుసన్నల్లో ఉండాలంటుంది. ఏమాత్రం తను గీసిన గీత దాటినా తనను నెగ్లెక్ట్ చేస్తున్నారని, హెల్త్ బాగోదని, తనను పట్టించుకోవడం లేదని రాద్ధాంతం మొదలవుతుంది. నిన్న కూడా డాక్టర్ని కలుద్దాం అన్నందుకు నన్ను పిచ్చిదాన్నంటావా అని మొహం మీద గీరేసింది. నేనే కాదు, తనకి ఎవరూ నచ్చరు, ఏదీ నచ్చదు. పొరపాటున తప్పు ఎత్తి చూపావో అంతే అంటూ కొనసాగించాడు. గట్టిగా నిట్టూర్చడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. ఒక్కోసారి ఎక్కడికైనా పారిపోదామనిపిస్తుంది. కానీ పాప గుర్తొచ్చి మళ్లీ రాత్రి అయ్యేసరికి ఇంటికి రావాలి. అసలు మా ఇంట్లో ఏ విషయంలో ఎప్పుడు ఎందుకు గొడవ అవుతుందో చెప్పలేం. ఇద్దరు ముగ్గురు మిత్రులకి విషయం చెబితే అలా మెత్తగా ఉండొద్దని, అలాంటి వాళ్ల మీద తిరగబడితేనే లొంగుతారని సలహా ఇచ్చారు. 1-2 సార్లు ట్రై చేశాను. ఆ మర్నాడు ఆఫీసుకు కూడా వెళ్ళలేకపోయాను. ఇంటికెవరూ రావడానికి లేదు, నన్ను బయటికి వెళ్ళనీయదు. ఎవరు నచ్చ చెప్పినా, ఆఖరికి వాళ్ళ అమ్మ చెప్పినా వినదు. ఇలా ప్రతిరోజు ఏం జరుగుతుందో అని భయం. నెలలో కనీసం 20 రోజులు కంటికి నిద్ర ఉండదు. తిండి అయితే ఎక్కడైనా తింటాం, నిద్ర ఎక్కడ పడితే అక్కడ పడుకోలేం కదా. ఇబ్బడి కాకపోయినా దేనికి ఇబ్బంది లేని జీవితం నాది. ఒక్క తన వల్ల వచ్చే తలనొప్పి తప్ప. నా పరిస్థితి ఎలా ఉందంటే అరిటాకులో పిండి వంటలతో భోజనం పెట్టి దాన్ని టాయిలెట్లో కూర్చుని తినమన్నట్టుంది. చెప్పకూడదు గాని తన వల్ల నేను వాష్రూమ్ కూడా ఒళ్ళు కడుక్కోవడం కంటే కళ్ళు తుడుచుకోవడానికి ఎక్కువసార్లు వెళ్తున్నాను సార్ అంటూ మొత్తం విషయం చెప్పాడు రామారావు. మొత్తం ఓపిగ్గా విన్నాడు డాక్టర్. కొన్ని ప్రశ్నలు వేశాడు. రామారావు సమాధానాలు చెప్పి టేబుల్ మీదున్న మంచినీళ్లందుకుని గడగడ తాగాడు. డాక్టర్ ఓ పేపర్ నాప్కిన్ అందించాక అర్థమైంది రామారావుకి తాను ఏడుస్తున్నానని. కాసేపు రామారావును తేరుకోనిచ్చి నెమ్మదిగా చెప్పసాగాడు డాక్టర్. మీరు చెప్పిన విషయాలు నిజమైతే మీ wife border line personality disorder అనే మానసిక వ్యాధితో బాధపడుతున్నారు. అసోసియేటెడ్గా సోషియోపతి, బైపోలార్ ట్రైట్స్ కూడా ఉండొచ్చు. ఈ వ్యాధి ఎక్కువగా జెనెటికల్గా కానీ అరుదుగా చిన్నప్పుడు పెరిగిన వాతావరణం వల్ల కానీ రావచ్చు. డిప్రెషన్, యాంగ్జైటీ, ఇంటెన్స్ యాంగర్ లాంటి కోమార్బిడిటీస్ కూడా కామన్గా చూస్తాం. ఇలాంటి వాళ్ళు మ్యానిపులేటివ్ సూసైడ్ అటెంప్ట్ కూడా చెయ్యొచ్చు.
డాక్టర్ తిరిగి చెప్పడం మొదలెట్టాడు. ఆనెస్ట్గా చెప్పాలంటే ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఇది 6 నెలల్లో ఏడాదో మందులు వాడితే తగ్గిపోయే వ్యాధి కాదు. 45-50 వచ్చాక పేషెంట్ కొద్దిగా సెటిల్ అవ్వచ్చు. ఇక ట్రీట్మెంట్ విషయానికొస్తే 2 రకాల అప్రోచెస్ ఉంటాయి. మొదటిది సైకో ఫార్మకలాజికల్, అంటే యాంటీసైకోటిక్ డ్రగ్స్ లాంటివి ఇవ్వటం. ఎక్కువసేపు నిద్రపోవటం, డ్రౌజీగా ఉండడం లాంటివి వీటి సైడ్ ఎఫెక్ట్స్. పేషెంట్ని ఎగ్జామిన్ చెయ్యకుండా ఇవి రాయటం కుదరదు. సైకోసోషల్ ట్రీట్మెంట్ రెండో ఆప్షన్. దీంట్లో భాగంగా డైలెక్టికల్ బిహేవియర్ థెరపీ చేస్తాం. ఈ కౌన్సిలింగ్ సింగిల్గా గాని గ్రూప్గా గాని చేయొచ్చు. డైరెక్ట్గా విషయం చెప్పి మా దగ్గరికి రమ్మంటే మీరు ఆల్రెడీ చెప్పినట్టు తమను పిచ్చివాళ్ల కింద చూస్తున్నామని ఇంకొంచెం ఇరిటేట్ అవుతారు. అందుచేత కొన్నాళ్లు ఓపిక పట్టండి, వేరే విధంగా ట్రై చేద్దాం. ఏది ఏమైనా మీరు ఆమెను జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెతో గొడవ పెట్టుకోకండి. ఆమె ఏం చేసినా మీరు ఎక్కువగా రియాక్ట్ అవ్వకండి. ఆమెని విలన్లా చూడకండి, విక్టిమ్లా చూడండి. మా ట్రీట్మెంట్ ఎలా ఉన్నా ఆవిడ మారటం మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎంత సహనంగా ఉంటే ఆవిడ మారే అవకాశాలు అంత పెరుగుతాయి అంటూ ముగించాడు. అతనికి thanks చెప్పి రామారావు నీరసంగా ఇంటికి బయలుదేరాడు. రామారావు ఇంటికెళ్లేసరికి రాత్రి 9 అయ్యింది. అమృతవల్లి కూతుర్ని పడుకోబెడుతోంది. బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కుని టేబుల్ మీద చల్లారిపోయిన అన్నంలో ఫ్రిడ్జ్లో ఉంచిన చల్లటి పుల్ల మజ్జిగ వేసుకుని తిని వచ్చి పడుకున్నాడు. నీ పని బావుంది, బాగా తయారవటం, వండించుకుని క్యారేజీ పట్టుకుని వెళ్ళటం, ఏ రాత్రో కొంపకు చేరటం, ఇంత తిని ముసుగేసుకుని పడుకోవటం. అదేంటమ్ము అలా మాట్లాడతావు? మన గురించే కదా కష్టపడుతున్నాను. పెళ్లికి ముందు నాది మార్కెటింగ్ సైడు, 10 to 5 duty కాదు అని చెప్పాను కదా నీకు. ఏమో నాకేం తెలుసు, నీ ఉద్యోగం నా బతుకు ఇలా ఏడుస్తాయని. ఇప్పుడు నీకొచ్చిన లోటేంటి? అవును, నాకేం లోటు, 2 చేతులు చాలని చాకిరీ, 2 అడుగులు కూడా లేని వాకిలి. ఇప్పుడు ఏంటంటావు అమ్ము? చెప్పాను కదా కొన్నాళ్లు ఓపిక పట్టమని. ఇంకెన్నాళ్ళు? పెళ్ళైన దగ్గర నుంచి గాలి వెలుతురు లేని ఈ సింగిల్ బెడ్రూంలో పడి మగ్గిపోతున్నా. పిల్ల పుట్టింది, కొంచెం పెద్దిల్లు తీయమంటే వినిపించుకోవు. అక్కడ మాత్రం ఆవిడగారు 600 గజాల స్థలంలో మహారాణిలా తిరుగుతున్నారు. అమ్ములు, ఎందుకురా మనకి గొడవలు? నీకు హెల్త్ బాగోదు, నాకు ఆఫీసులో విపరీతమైన టెన్షన్లు. ఈ మధ్య బీపీ కూడా పెరిగింది. డాక్టర్ జాగ్రత్తగా ఉండమని చెప్పారు. మనం ఇలా చీటికి మాటికి కొట్లాడుకోవడం మానేసి హాయిగా ఉందాం, మనకేం లోటు అన్నాడు చిన్నగా.
అంతే, ఒక్కసారిగా విరుచుకుపడింది అమృతవల్లి. అవును, అప్పుడు నా వెంటపడి నన్ను కట్టుకుని ఈ రోజు నేను రోగిష్టిదాన్ని అయిపోయాను. నీకేం రోగం, దుక్కలా ఉన్నావు. ఈ ఫలంగా వదిలేస్తే మీ అమ్మ నీకు ఇంకో పెళ్లి చేయడానికి రెడీగా ఉంది అంటూ ఆవేశంగా ఊగిపోవడం మొదలుపెట్టింది. డాక్టర్ చెప్పింది గుర్తొచ్చి మరేం మాట్లాడకుండా పడుకున్నాడు రామారావు. పడుకుంటున్నారా? అవునులే, ఈ రోగిష్టిదాంతో మీకేం పని, ఈ పాటికి ఎక్కడో మేళం పెట్టే ఉంటారు అంది రెచ్చగొట్టేలా. రామారావు ఒక్కసారి నిట్టూర్చి, అమ్ములు, గట్టిగా ఊపిరి తీసుకుని కొన్ని నెలలవుతోంది, ఎందుకు నన్ను అలా పదే పదే ఇబ్బంది పెడతావు అన్నాడు విసుగ్గా. అంతరాచకార్యాలు ఏం వెలగబడుతున్నారట? క్షణం తీరికుండదు, తమ్మిడి ఆదాయం ఉండదు, మీరు ఎప్పుడూ బిజీనే, ఏదైనా కొనమంటే మాత్రం బేదరపులు అరుస్తారు అంటూ మొదలుపెట్టింది. అమ్ములు, నీకేం లోటు చేశాను? ఉన్నంతలో బాగానే ఉంటున్నాం కదా, నేను సంపాదించేదంతా నీకే కదా. అవును, అప్పటిదాకా నేను బతికుండాలి కదా. వెంటనే రిప్లై వచ్చింది. సరే, ఇప్పుడు ఏమంటావు చెప్పు. ఏముంది, ఎన్నిసార్లు అడిగినా మీరు కొనరు కదా, అడిగే ఏం లాభం? ఏంటది అడిగాడు భయం భయంగా. అదే, ఓ చిన్న ఫ్లాట్ కొనమని ఎన్నేళ్ల నుంచి అడుగుతున్నాను. మీకు నేనంటే అస్సలు ప్రేమ లేదు, నన్ను మీరు పట్టించుకోవడం లేదు. ఇంట్లో భార్య ఉంది, దాన్ని ప్రేమగా చూసుకుందాం అని లేదు. అందరూ పెళ్ళాలని ఎంత బాగా చూసుకుంటున్నారో, నా కర్మ ఇలా తగలడింది అంటూ మళ్లీ మొదలుపెట్టింది. అంతే, రామారావుకి అంత చలిలోనూ చెమటలు పట్టడం మొదలుపెట్టాయి. అమ్ములు, కొన్ని రోజులు ఆగమని చెప్పాను కదా అంటూ సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు. మీరెప్పుడూ పాడే పాటే కదా, ఈ గోల భరించలేకే కదా మా వాళ్ళని సిగ్గు విడిచి అడిగి 5 లక్షలు తెస్తానంటున్నాను, మిగతాది వేయటానికి కూడా మీకు దరిద్రమేనా? వాయిస్ పెంచింది అమృతవల్లి. రామారావుకి అర్థమైపోయింది ఈరోజు కూడా నిద్రుండదని. ఏం మాట్లాడలేదు. తను ఊరుకోలేదు, మళ్లీ మొదలుపెట్టింది. అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని నేను ఐడియా వేశాను. అలా చేస్తే మీకు వెసులుబాటుగా ఉంటుంది, నా కోరికే తీరుతుంది అంది. ఏంటది అడిగాడు రామారావు భయంగా. ఎందుకో అతని మనసు కీడు శంకిస్తోంది. అమృతవల్లి ఉత్సాహంగా అతని వైపు తిరిగి చెప్పడం మొదలుపెట్టింది. ఏం లేదండి, ఊర్లో మనకి ఇల్లుంది కదా, అందులో ఉండేది మీ అమ్మగారొక్కరు. పాపం మొన్న మధ్య ఫోన్ చేస్తే ఆ లంకంత కొంపకి చాకరీ చేయలేకపోతున్నానని బాధపడ్డారు. అందుకని ఆవిడికి సరిపడా ఓ గది పట్టు ఉంచేసి మిగతాది బేరం పెట్టేస్తే మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ఆవిడికి శ్రమ తగ్గుతుంది అంటూ గలగలా చెప్తోంది. అది విని ఒక్కసారిగా రామారావు బీపీ పెరగడం మొదలుపెట్టింది. అమ్ములు, ఆ ఇల్లు మా నాన్న కష్టార్జితం. ఆ ఇంటికి మా అమ్మ మెళ్ళో ఉన్న ఒక్క గొలుసు అమ్మటం, రోజూ ఇటుకలు మోయటం నా కళ్లతో చూశాను. ఇక్కడ మనం ఏసీ, గీజర్ లాంటి సదుపాయాలతో ఉన్నంతలో హాయిగానే ఉన్నాం. అక్కడ రోజు మొత్తంలో 6 గంటలు ఫ్యాన్ తిరగడమే గగనం.
60 ఏళ్ల వయసులో ఇప్పటికీ మా అమ్మ మున్సిపల్ కుళాయిలో నీళ్లు తొట్టిలో పట్టుకుని పొదుపుగా వాడుకుంటోంది. కనీసం ఆ పాటి నీడను కూడా మిగల్చకపోవడం అన్యాయం. ఆ తదనంతరం అది నీదే అంటూ ఉంటే అతనికి ఏడుపు ఆగడం లేదు. ఓహ్, ఏవైనా అడిగేసరికి వెధవ ఆడంగి ఏడుపు ఒకటి, ముందు మీరెవరో చచ్చినట్టు ఆ ఏడుపు ఆపండి అంటూ పెద్దగా అరవడం మొదలుపెట్టింది అమృతవల్లి. అమ్ములు, గట్టిగా అరవకు, పాప వింటుంది అన్నాడు రామారావు బాధగా. అవును, అందరికీ నా అరుపులు వినిపిస్తాయి, సన్నసూదిలా మీరు పెట్టే టార్చర్ ఎవరికీ తెలియదు అంటూ ఇంకొంచెం బిగ్గరగా అరవటం మొదలుపెట్టింది. సాయంత్రం డాక్టర్ చెప్పింది గుర్తున్నా ఇక కంట్రోల్ చేసుకోవడం అతని వల్ల కావట్లేదు. అతనికి చిన్నప్పటి నుంచి గొడవ అస్సలు అలవాట్లేదు. గుండెల్లో ఒకటే ఆందోళన. లేని ధైర్యం తెచ్చుకుని చెప్పడం మొదలుపెట్టాడు రామారావు. అమ్ములు, ఇన్నాళ్లు నువ్వు నన్ను ఎంత టార్చర్ పెట్టినా పాప గురించి అవన్నీ భరించాను. కాని నువ్వు హద్దులు దాటుతున్నావు. నీ స్వార్థం కట్టలు తెంచుకుంటోంది. ఇక దీన్ని నువ్వు ఇప్పటితో ఆపకపోయావో నేనేం చేస్తానో నాకే తెలియదు అన్నాడు ఆవేశంగా. నువ్వేంటి నన్ను చేసేది? నాకు తెలుసు నీకు ఇవన్నీ ఎవరు నూరిపోస్తున్నారో. నేను చస్తే మీ అమ్మ నీకు మళ్లీ పెళ్లి చేయాలని చూస్తోంది. అందుకే నీ పేరు నీ అమ్మ పేరు రాసి మరీ చేస్తాను అంటూ లేచి ఆవేశంగా బెడ్రూమ్ తలుపు తీయబోయింది అమృతవల్లి. అంతే, రామారావుకి ఒక్కసారిగా ఒళ్లంతా చల్లబడిపోయింది. లేచి పరిగెత్తుకుని వెళ్లి ఆపడానికి ఆమె చెయ్యి పట్టుకుని లాగాడు. ఆ విసురుకి ఆమె తూలిపడి తల వెనుక భాగం మంచం కోడికి తగిలింది. ఒక్కసారిగా ఆమె తల వెనుక నుంచి రక్తం కారటం, ఆమె అలా నేల మీదకి జారిపోవడం జరిగిపోయింది. రామారావు గుండెల్లో సన్నగా మంట మొదలైంది. అమృతవల్లి 100% అచీవర్స్ అవార్డు అందుకుంటూ ఉండగా ఆ హాల్లో మారుమోగిన కరతాళ ధ్వనులకు తేరుకున్నాడు రామారావు. అప్పటి వరకు ఆమె ఒళ్ళో కూర్చున్న పాప అందర్నీ దాటుకుంటూ చివరి వరుసలో ఖాళీగా ఉన్న కుర్చీల్లో ఎవరి కోసమో వెతుకుతోంది. సహనా సహనాలకు అతీతంగా అక్కడి నుంచి లేచి వెళ్లిపోయాడు రామారావు. అవును, ఆత్మలు అభావంగానే కదా ఉంటాయి. మీరింతవరకు సహనాసహనం కథ విన్నారు. రచన శ్రీ ఉమామహేష్ ఆచాళ్ళ, వినిపించిన వారు పప్పు భోగారావు. విశ్లేషణ మరియు నిర్వహణా సహకారం శ్రీ ములగాడ సురేష్ కుమార్, సాంకేతిక సహకారం శ్రీ పప్పు వరుణ్. ఈ కథ 2022 సంవత్సరం ఏప్రిల్ 17వ తేదీ సాక్షి ఫండే ఆదివారం సంచికలో ప్రచురించబడింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు.
సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.